హాయ్ అండి, సైట్కి అయితే వచ్చాము. ఎండ దంచేస్తుంది అనమాట. బట్ ఒకసారి మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దామని వచ్చాను. నా వెనకాల చూసారంటే lotus అవునండి, ఇలా చూపిస్తాను. సో lotus చూసారా ఎంత బాగుందో. లాస్ట్ ఇయర్ పింక్ కలర్ వచ్చింది, ఇయర్ ఏమో వైట్ కలర్ వచ్చింది. ఎంత అందంగా ఉందో నిజంగా. అసలు భలే చిన్న పింకిష్ బార్డర్లో వచ్చి ఎక్సలెంట్ అనమాట. ఇవాళ రావడం మంచిదైంది, లేకపోతే మిస్ అయిపోయేదాన్ని. ఆల్రెడీ లీవ్స్ రాలిపోతున్నాయి. ఇది టూ నిన్న విడుచుకుని ఉండి ఉంటుందేమో. ఎంత బాగుందో కదా, మంచి వైట్ కలర్. ఇది రేర్ అసలు. నేనైతే వైట్ తక్కువ అనమాట చూడటం lotus లో. ఎంత బాగుందో. ఈ లోపల కూడా చూడండి. లాస్ట్ ఇయర్ అయితే ఇది రాలే, పింక్ వచ్చింది. మరి అది చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు. ఈ మిడిల్లో కూడా చూడండి, మేబీ ఇయర్ సీడ్స్ కూడా ఫామ్ అవుతాయేమో. అండ్ ఇంకా బడ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇగో రెండు బడ్స్ వస్తున్నాయి. అండ్ ఇక్కడ ఇంకొక మొగ్గు పెద్దదే ఉంది, ఇది కూడా ఒక త్రీ డేస్లో విడుస్తుంది. భలే ఉంది కదా. వీళ్ళు కూరగాయలు అయితే ఏం లేవు, జస్ట్ విత్తనాలు అవి మొలకెత్తినాయో లేదో అన్నీ చూసేద్దామని వచ్చామంతే. ఈవేళ గార్డెన్లో కూరగాయల కంటే కూడా ఫ్లవర్స్ భలే సర్ప్రైజ్ చేసినాయండి అన్నీ. ఇది చూసారా ఎంత బాగుందో, హెలికోని అంటారు, తెలుగులో సీతమ్మ వారి జడలు అంటారు. అండ్ నిన్న భద్రాచలంలో కళ్యాణం చూపించారు కదా, సో అక్కడ కూడా ఇవే డెకరేషన్కి యూస్ చేశారనమాట, మండపం డెకరేషన్కి. అండ్ ఎక్కువ పెళ్ళిళ్ళు వాటిల్లో కూడా డెకరేషన్కి వాడతారు ఈ ఫ్లవర్స్ని ఎక్కువ. ఎంత బాగుందో కదా. ఇది ఒకే ఒక్క మొక్క దొరికిందండి నాకు సిఎంఆర్లో. మిగిలినవి వచ్చి ఎల్లో కలర్వి దొరికినాయి అనమాట, రెండు మొక్కలు. సో బాగానే పెరిగింది. ఇది చూడండి కొమ్మలు ఎంత హైట్ అవుతున్నాయి. లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడు చిన్న మొగ్గలు ఉన్నాయి, నెక్స్ట్ మళ్ళీ ఇదే అనమాట ఇయర్ ఫ్లవరింగ్ రావటం. అండ్ ఇది వచ్చేసి ఎల్లో, హెలికోనియాలో ఎల్లో కలర్. ఇవి చిత్రాడ బేరండి. చిత్రాడ బేరు కూడా పూత వస్తుంది, పిందులు ఉన్నాయి ఎక్కువే. చూడాలి ఎన్ని నిలబడతాయో. ఇది పురుగు పట్టేస్తుంది అప్పుడే.
ఇక్కడ ఒక కాయ ఉంది, ఇటు వెయిట్ చేయొచ్చు, నెక్స్ట్ వీక్ ఎప్పుడో కోసుకోవాలి. మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో వచ్చినప్పుడు కొద్దాం. ఇక్కడ కూడా ఒక కాయ ఉంది, కానీ ఈ ఎండలకి మొక్కలు ఎలా అయిపోయాయి చూడండి. దీనికి వాటర్ సరిపోలేదు సంథింగ్. బేర ఇంకా కొంచెం కొంచెం పిందులే ఉన్నాయి, నెక్స్ట్ వీక్కి వస్తాయేమో. కొంచెం పిందులు ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ వారం. సో సైట్లో పని అయిపోయిందండి. ఇంటికి వస్తూ వస్తూ పక్షుల కోసం ఇంకేమైనా వాటర్ పెట్టడానికి ఇంకొంచెం పెద్ద పాట్స్ ఏమైనా తీసుకోవాలనిపించింది. సో ఇలా వచ్చేసి జగదాంబ దగ్గర ఉంటుంది కదా, సో వాళ్ళ దగ్గర చూద్దామని వచ్చామన్నమాట. వచ్చేటప్పటికి ఇక్కడ పెద్ద ప్రమిదల్లో కొంచెం పెద్ద సైజు లాంటివి కనిపించినాయి అనమాట. సో అవి కూడా పక్షులకి తీసుకున్నాను. అండ్ అలాగే ఎలాగో వచ్చాను కదా అని చెప్పి మిగిలినవి కూడా చూస్తున్నాను అనమాట. మట్టివి ఎప్పటి నుంచో కొంచెం కిచెన్లోకి యూటెన్సిల్స్ తీసుకోవాలనుకున్నాను. బయట అయితే మార్కెట్లో చాలా హెవీ ప్రైజెస్ ఉన్నాయండి. ఇక్కడైతే కొంచెం నాకు తక్కువ అనిపించింది అనమాట. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి బౌల్ ఒకటి కుక్ చేసుకోవటానికి, అలాగే పక్షుల కోసం మూడు, అండ్ పెరుగు తోడు పెట్టుకోవడానికి కూడా వచ్చేసినాయి. బయట అయితే మీకు ఎగ్జిబిషన్స్లో వాటిలో చాలా రేట్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మన మట్టితో చేసినవి అనమాట. మీకు ఎగ్జిబిషన్స్లో అవి టెర్రకోట అవి వస్తున్నాయి కదా, ఇది చాలా బాగుంది. యూస్ చేసాను కూడా ఆల్రెడీ, చాలా రోజులు అయిపోయింది వీడియో తీసి. సో ఒకసారి మీకు చూపిద్దాం కదా అని చెప్పి కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఇంటికి వచ్చేసిన తర్వాత వెంటనే ఇంకా ఆ బ్యాగ్ పక్కన పడేసి దాన్ని ఎలాగైనా పక్షులకి పెట్టాలని చెప్పి ఇలాగ సెట్టింగ్ అయితే చేస్తున్నానండి. కింద పెడితే ఏమవుతుందంటే మాకు కొంచెం పిల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. సో పిచ్చుకలకి కొంచెం అటాక్ చేస్తాయి అప్పుడప్పుడు. సో అందుకని చెప్పి హైట్లోనే పెడదామని మళ్ళీ వాటి కోసం ఇలాగ చిన్న హ్యాంగర్ లాగా తయారు చేస్తున్నాను పాట్స్కి హ్యాంగింగ్ చేసుకోవటానికి. సో పెట్టేసి కొంచెం వాటర్ కానీ గింజలు కానీ పెట్టేసామంటే అవి హ్యాపీగా ఉంటాయి. సో ఆల్రెడీ మనం చిన్న చిన్న కుండల్లో పెడుతున్నాం కదా, కాకపోతే ఏంటంటే అవి వచ్చి కొంచెం ఒక బాత్లా చేసేలాగా కొంచెం అందులో స్విమ్ చేసుకునేలాగా ఉండాలి అని ఇంకా కొంచెం ఏదో ఉండిపోయింది నా మైండ్లో. సో అందుకని చెప్పి కొంచెం పెద్ద పాట్స్ అయితే అవి కొంచెం స్విమ్ చేయడానికి అవుతుంది కదా అని చెప్పి ఇలా సెట్టింగ్ చేశాను అనమాట.
సో ఇలా హైట్లో పెడితే అవి కూడా ఇంకే భయం లేకుండా హ్యాపీగా వచ్చి వెళ్తూ ఉంటాయి కదా. ఇది కూడా నేను ఇన్స్టాలో చూశానండి. ఇన్స్టాలో చూసి నాట్స్ నేర్చుకున్నాను అనమాట. సో ఆల్రెడీ చిన్న చిన్న హ్యాంగింగ్ పార్ట్స్ కోసం ఒకసారి చేసి ఉంచాను. సో ఆల్రెడీ అప్పుడు కొంచెం ఎక్స్పీరియన్స్ అయింది. ఈసారి ఇంకొంచెం బాగా వచ్చింది అనిపిస్తుంది నాకు. మీరు వీడియో చూసిన తర్వాత చెప్పండి ఎలా చేశానో ఏంటో అని. పూర్వం ఏంటంటే మట్టి కుండల్లో కొంచెం వెన్న అది దాచుకునేవారు కదా, అలాంటప్పుడు కట్టేవారు అనమాట. ఉట్టి అంటారు తెలుగులో. సో ఇప్పుడు పక్షుల కోసం అలాగే మొక్కలు పెట్టుకునే కుండీల కోసం తయారు చేసుకుంటున్నాం అనమాట. సో ఇదండి, ఇలా అయితే సెట్టింగ్ అయితే చేసేసాను. అండ్ కింద మనం నాట్ వేసేసుకుంటే ఇందులో పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే మామూలుగా అంచనాగా అలా పెట్టేశానండి. అంటే కుండీ సైజ్ అది నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి పెట్టేశాను అనమాట. లేదంటే మీరు పాట్ పెట్టుకొని చూసుకొని ట్రై చేసుకోవచ్చు. సో ఫైనల్గా నేను అనుకున్నది అయిపోయింది. ఫస్ట్ రెండిట్లతో చేశాను. సో అందులో సేఫ్టీ కాదనిపించింది. మళ్ళీ ఇంకొక థ్రెడ్ తీసుకొని మూడు వైపులా కొంచెం సపోర్ట్ ఉండేలాగా ట్రై చేశాను అనమాట. సో మనం అనుకున్నది రెడీ అయిపోయింది. ఇంక ఇందులో కొంచెం వాటర్ వేసి పక్షులకి పెట్టేసి వచ్చేద్దాం. ఇప్పుడే బయట అయితే చాలా దారుణంగా ఉంది ఎండ. సో వాటికి యూజ్ అవుతుంది కదా. ఎన్ని రోజులు ఆ చిన్న కుండలు కనిపిస్తున్నాయి చూసారా, వాటిల్లో పెట్టేదాన్ని అనమాట చిన్న పార్ట్స్లో. సో ఇప్పుడు అవి హ్యాపీగా అందులో స్విమ్ కూడా చేయొచ్చు పిచ్చుకలు అవి అయితే. సో అయిపోయిందండి ఫైనల్గా నేను అనుకున్న టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మూడు ఫ్లోర్లో కూడా పెట్టేశాను అనమాట. సో ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా మీ బాల్కనీస్లో పక్షుల కోసం కొంచెం నీరు అలాగే కొంచెం ఫుడ్ కూడా ఉంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.